Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మీకు మీ ముందుకి మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెల్ని, ఆవుల్ని తీసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టాలి అనుకునే వారికి చాలా రీజనబుల్ కాస్ట్లో మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన గేదెలు, ఆవులు మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. వీడియో మాత్రం అసలు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ఇక్కడ మీరు చూస్తున్న గేదెలు మొత్తం కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెలండి. ఇవి మొత్తం కూడా సత్యనారాయణ డైరీ ఫామ్ నుంచి అండి. ఈ ఆవులు గేదెలు మీరు చూస్తున్న మొత్తం కూడా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుంచి సత్యనారాయణ డైరీ ఫామ్కు సంబంధించిన గేదెలు ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి క్వాలిటీకి సంబంధించినవండి. బ్రదర్ ఫామ్ను కూడా మనం ఇంతకుముందు విజిట్ చేయడం జరిగింది. పాత ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి, మీరు రిమైనింగ్ వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెలు, ఆవులు అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా ముర్రా జాతికి సంబంధించిన గేదెలు, గౌడ గేదెలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే బ్రదర్ యొక్క ఫామ్లో ప్యూర్ హెచ్ఎఫ్ అండ్ జెర్సీ ఆవులు కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు కూడా అందుబాటులో ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అందుబాటులో ఉంటాయండి. బ్రదర్ వీడియోస్ అయితే మన ఛానల్లో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. సత్యనారాయణ డైరీ ఫామ్ అని సెర్చ్ చేస్తే మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. ఇక గేదెల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే మొదటి ఈత, రెండవ ఈతకు సంబంధించిన గేదెలు అయితే బ్రదర్ యొక్క ఫామ్లో అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. మొదటి ఈత అలాగే రెండవ ఈతకు సంబంధించి బ్రదర్ యొక్క ఫామ్లో అందుబాటులో ఉంటాయి. అన్నీ కూడా మంచి క్వాలిటీకి సంబంధించినవిగా చెప్తున్నారండి. పాలు అయితే పూటకి ఎనిమిది నుంచి పదిహేను లీటర్ల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పూటకి ఎనిమిది నుంచి పదిహేను లీటర్ల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే రోజుకి సుమారుగా పాతిక నుంచి ముప్పై లీటర్ల వరకు పాలు పిండుతాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. రోజుకి పాతిక నుంచి ముప్పై లీటర్లు అయితే పాలు అయితే పిండుతాయని చెప్తున్నారు. మీరు ఇక్కడ చెప్పేది వినటం కాదు, మీరు లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారండి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు రోజులు అయితే చూసుకోమని చెప్తున్నారు. ఒకటి లేదా రెండు రోజులు, మూడు రోజుల వరకు చూసుకోమని చెప్తున్నారు. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. రోజుకి సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్లు ఉంటాయని చెప్తున్నారు. పాలు అయితే ఖచ్చితంగా క్వాలిటీకి తగ్గ ధరలు అయితే అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. ఎనభై వేల నుంచి ఒక లక్ష ముప్పై వేలకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. వాటి యొక్క పాలు కెపాసిటీని బట్టి, గేదె యొక్క క్వాలిటీని బట్టి ధరలు అనేది ఉంటాయని చెప్తున్నారు. అలాగే మీకు ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నట్లయితే ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్కి సంబంధించి వెహికల్ అయితే అందుబాటులో ఉంటుందని చెప్తున్నారండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెలు, ఆవులు అందుబాటులో ఉంటాయి. అలాగే కొత్తగా ఫామ్ పెట్టాలనుకునే వారికి మీకు కొత్తగా ఏదైనా సలహాలు కావాలన్నా కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ గేదె తీసుకున్న తర్వాత మీకు నచ్చకపోయినా కూడా పదిహేను రోజుల్లో తిరిగి అదే గేదె స్థానంలో ఇంకో గేదెని అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి ఆఫర్ అందరూ ఇవ్వరు. ఖచ్చితంగా మీరు తీసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క ఫామ్ను విజిట్ చేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని రెండు లేదా మూడు రోజులు పాలు చూసుకోమని చెప్తున్నారు. పాలు కూడా చూసి నచ్చిన తర్వాత మీరు అక్కడ స్టే చేసి జాగ్రత్తగా చూసుకొని తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే నచ్చకపోతే తిరిగి మళ్ళీ గేదె స్థానంలో గేదె ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి ఫస్ట్ అయితే కాల్ చేసి వివరాలు అడిగి తెలుసుకోండి. తర్వాత బ్రదర్ యొక్క ఫామ్ని విజిట్ చేసి మీరు కావాల్సిన గేదెని కొనుగోలు చేయవచ్చు. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.